Hi friends, నమస్తే. Telangana teacher eligibility test T G TET అంటాము. జూన్లో నిర్వహించేటటువంటి ఈ యొక్క టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ని అయితే విడుదల చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మీ అందరికీ నేను ఎగ్జామ్ షెడ్యూల్కి సంబంధించిన వీడియో కూడా చేసి పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనకి హాల్ టికెట్ అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి ఆ హాల్ టికెట్స్ని విడుదలైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆ యొక్క హాల్ టికెట్ని మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి ప్రాసెస్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు చేసేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ యొక్క హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో నేను మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ గూగుల్లో T S TET twenty twenty five అని చెప్పేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా ఫస్ట్ లింక్ అనేది వస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకైతే ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, హాల్ టికెట్ డౌన్లోడ్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఆప్షన్ అయితే ఉంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేది హాల్ టికెట్ డౌన్లోడ్కి సంబంధించి డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ జేఎన్ నెంబర్ అనేది ఫస్ట్ బాక్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మీరు ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసినట్టయితే మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేనైతే ఎంటర్ చేసి మీకు ఒక హాల్ టికెట్ని కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు. ఈ విధంగా మనం ఎంటర్ చేయగానే ఈ విధంగా హాల్ టికెట్ అనేది రావడం జరిగింది. నేను ఇక్కడ మీకు బ్లర్లో చూపిస్తున్నాను, ఎందుకు అంటే అన్ని ప్రైవేట్ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా కనిపించకూడదు అని చెప్పేసి ఇక్కడ నేనైతే బ్లర్లో మీకు చూపించడం జరుగుతుంది. ఇది పేపర్ టూ వాళ్ళకి సంబంధించినటువంటి హాల్ టికెట్. మీరు పేపర్ వన్ వాళ్ళైతే పేపర్ వన్ వస్తుంది, పేపర్ టూ వాళ్ళైతే టూ వస్తుంది. ఇక్కడైతే ట్వంటీ ఫోర్త్ రోజున మనకి ఎగ్జామ్ ఉన్నట్టుగా చూపిస్తున్నారు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ట్వంటీ ఫోర్త్ రోజు లెవెన్ థర్టీ ఏఎంకి పేపర్ టూ ఎగ్జామ్ అనేది ఉంది. ఇక్కడ సబ్జెక్ట్ చూసినట్టయితే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ అడ్రస్ చూసుకున్నట్టయితే test centre Mother Teresa College of Engineering పెద్దపల్లికి సంబంధించి మనకైతే కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఈ యొక్క టెట్ హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకునేటటువంటి అవకాశం అయితే చాలా సింపుల్గా మనకి ఉంది. సో ఈ విధంగా మీరు ఎవరైతే టెట్ హాల్ టికెట్ కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు జాగ్రత్తగా ఎగ్జామ్ సెంటర్కి అయితే ఈ హాల్ టికెట్ని తీసుకొని వెళ్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరో వీడియోతో నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.